హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో ఒక సంథింగ్ స్పెషల్ అయితే ఉందండి. సో ఈ మధ్య అన్నీ కూడా స్పెషల్ స్పెషల్ వీడియోస్ అయితే మన ఛానల్ అయితే మనం లాంచ్ చేస్తున్నాము. మిస్ కాకుండా వాచ్ చేయండి. చాలా మందికి అయితే ప్రెజెంట్ అయితే మీకు యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ అండి. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే అయితే మనకి వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ బ్లాక్ అండి. ఈ రోజు కూడా మనకు అన్నీ కూడా అంటే different different designs and single single patterns అన్నీ కూడా మీకు ఒక ఆఫర్ సేల్లో అండ్ ప్రైస్ తగ్గించి ఇవ్వడం అయితే జరుగుతుంది. అలానే మనము జస్ట్ ఈ వీడియోకి ముందు బిఫోర్ వీడియోలో కూడా టూ డేస్ ఆఫర్స్ అని చెప్పేసి మనం ఒక వీడియో రిలీజ్ చేసాము. ఆ వీడియో కూడా ఒక్కసారి అయితే వాచ్ చేయండి. అందులో కూడా మీకు ఉన్నటువంటి కలెక్షన్ అనేది మనకి ఇంకా ఇంకా వస్తూనే ఉందండి. అవి ఆ వీడియోకి సంబంధించిన లింక్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ గమనించండి, చూసారు కదా ఈరోజు వీడియోలో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి కలెక్షన్ కూడా ఆల్మోస్ట్ అయితే కలవదు, అన్ని సపరేట్ డిజైన్స్. సో ఎక్కువ మందికి యూస్ఫుల్గా ఉంటుంది. And bottle green colour and మనకి బోర్డర్ అంతా కూడా హెవీ ఫాయిల్ వచ్చింది. అండ్ ఫ్రంట్ అంతా కూడా నెక్ ప్యాటర్న్ డిజైన్ వచ్చిందనమాట. X L five forty nine. And one more వచ్చేసరికి మనకి జార్జెట్ మంచి చెర్రీ పింక్ అండి. అండ్ అంతా కూడా viscose lines, three by fourth hands. అలానే మనకి వచ్చేసరికి బార్డర్ కూడా మంచి హెవీ ఫ్రాక్ లుక్, అది కూడా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇంచెస్ అనమాట. ఇందులో వన్ మోర్ కలర్ మనకి ద్రాక్ష కూడా అవైలబిలిటీలో ఉంది. ఎల్లు ఎక్స్ఎల్ ఎవరైనా తీసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి పిస్తా గ్రీన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇలా స్ప్లిట్ లేయర్ లాగా వస్తుంది. అండ్ హెవీ హెవీ వర్క్ అయితే వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అసలు డిఫరెంట్ డిజైన్ అండి. అన్నీ కూడా యూనిక్గా ఉంటాయి. X L size five forty nine rupees మాత్రమే.
నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి హెవీ రేయాన్తో అయితే వస్తుందన్నమాట. మనకి umbrella top three by four hands అయితే ఉంటాయి. అండ్ మనకి ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీగా ఉంది. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి మీకు సింగిల్ వచ్చేటప్పటికి. సింగిల్ డ్రెస్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. Next super colour rose pink, మనకి elastic hands, digital pattern wear work వస్తుంది. అండ్ జార్జెట్ మనకి లైనింగ్ కూడా అవైలబిలిటీ ఉందన్నమాట. మనకి లాంగ్ కుర్తీ అయితే వస్తుంది ఫైవ్ ఫార్టీ నైన్. దీంట్లో కలర్ వచ్చేసరికి మనకి పిస్తా green shade, only two colour chart అయితే అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ కలర్ గ్రే, ఎలిఫెంట్ గ్రేకి మనకి త్రీ బై ఫోర్ అన్నీ కూడా మనకి రెడీ టు వేర్ టాప్స్ అండి. మనకు వచ్చేటప్పటికి అది కూడా మనకి ఎక్సెల్లోనే అవైలబిలిటీ ఉందన్నమాట. మనకి ఎల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చు. కిందంతా కూడా జిగ్జాగు లాంగ్ లుకింగ్గా చాలా బాగుంది. నెక్స్ట్ మరొక design yellow, beautiful yellow, three by four hands మనకి చాలా బాగుంది. పార్టీ వేర్గా అసలు సూపర్ కుర్తీ అండి. ఫైవ్ ఫార్టీ నైన్లో సూపర్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ మరొక డిజైన్ అండ్ మనకు వచ్చేటప్పటికి super colours and next and black colour super ఉంది, చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగున్నాయి అనమాట. అండ్ మొత్తం కూడా మనకి gold zari work, wow border ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది. అసలు థ్రెడ్ వర్క్ అండి మొత్తం కూడాను, ఫాయిల్ ప్రింట్ ఏం కాదు, మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట.
నెక్స్ట్ మనకి white long heavy rayon back threads మనకి step by step bottle green white colour మాత్రం వస్తుందండి. X L size five forty nine rupees super ఉందన్నమాట. నెక్స్ట్ మరొక టాప్ అండి, మనకి స్కై బ్లూ కలర్లో అయితే ఉంది. మనకి చక్కగా ఆరెంజ్ కలర్ లెగ్గిన్ వేస్తే సూపర్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి rayon rayon cotton georgette fabrics అండి. ఓన్లీ త్రీ ఫ్యాబ్రిక్స్తో అవైలబిలిటీ ఉందన్నమాట. చాలా బాగుంటాయి అనమాట. మనకు వచ్చరికి సమ్మర్కి డైలీ వేర్గా యూస్ చేసుకోవడానికి full long wear kurti daily అంతా కూడా బ్యారప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ బ్లాక్లో ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది అసలు. అసలు మనకు ఒక చౌకర్ ఉన్నంత హెవీ వర్క్లో ఉందన్నమాట. ఇంత హెవీ వర్క్ ప్యాటర్న్ పార్టీ వేరు ఎక్సెల్లో ఫైవ్ ఫార్టీ నైన్కి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అండి. సూపర్ ఉన్నాయి టాప్స్ అన్నీ కూడాను. మంచి క్లియరెన్స్ సేల్ అండి. ఇలాంటి క్లియరెన్స్ సేల్ మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే అస్సలు మిస్ చేసుకోకూడదు. వెంటనే షాప్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు షాప్కి వెళ్ళిపోండి, లేదా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ రావు. ఫెస్టివల్స్ లేవని, పెళ్ళిళ్ళ సీజన్ అంటే ఇంకా లాస్ట్ ఎండింగ్ కాబట్టి ఏదైనా మంచి పెళ్ళికి ఏదైనా మంచి డ్రెస్ వేసుకెళ్ళాలనుకున్నా కూడా ఇంత సూపర్బ్ మంచి ప్యాటర్న్స్ అనేది చూస్ చేసుకోవచ్చు అనమాట. అంతా బాగున్నాయి. సో ఇప్పుడు దాకా ఎక్సెల్ చూసాము, ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ కూడా కావాలి కదా. డబల్ ఎక్సెల్లోకి అయితే వచ్చేసాము. మస్తుందండి టాప్ అయితే మాత్రం మనకి హెవీ రేయాన్ కాటన్ అయితే వస్తుంది. అండ్ డబుల్ ఎక్సెల్ ప్యాటర్న్లో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ మనకి డిఫరెంట్గా అంటే వెస్ట్రన్ టైప్ అయితే ఉంటుందన్నమాట. కాలర్ నెక్ వస్తుంది మనకి, హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా ఫైవ్ ఫార్టీ నైనే, ఎక్సెల్ అయినా ఫైవ్ ఫార్టీ నైనే, డబుల్ ఎక్సెల్ అయినా ఫైవ్ ఫార్టీ నైనే అనమాట. చాలా బాగుంది. నెక్స్ట్ మనకు వచ్చరికి క్రెస్టింగ్ క్రషింగ్ స్టైల్లోనే మనకి డిఫరెంట్ కలర్ అనమాట. సపోటా కలర్ షేడ్ మీద మొత్తం కూడా మనకి డిఫరెంట్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి డబుల్ ఎక్సెల్ అయితే ఉందండి. ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు హ్యాపీగా. నెక్స్ట్ హెవీ రయాన్లో లాంగ్ వేర్ కుర్తీ అండి, చాలా డిమాండ్. ఆరిఫా బ్రాండెడ్, అది కూడాను Arifa branded retail wear collection, అది కూడా మనకి క్లియరెన్స్ సేల్లో సూపర్ ఆఫర్స్ అనమాట. ఇన్ని ఆఫర్స్ కలిసి మనకి ఒకటే వీడియోలో రావటం ఇంకా సూపర్ అండి మనకి. నెక్స్ట్ మరొక డిజైన్ మనకు వచ్చేప్పటికి మనకి లైట్ పిస్తా గ్రీన్లో ఇది కూడా మనకి హెవీ రయాన్ అయితే వస్తుంది. అంబ్రిల్లా టాప్ లాంగ్ కుర్తీ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేటప్పటికి కుర్తీ కాదు, అండ్ డిఫరెంట్గా అంటే మనకి మిడ్డీ స్టైల్ వస్తుంది. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్లో చాలా బాగుంది సమ్మర్కి. అసలు ఈ సమ్మర్కి మనకి ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ కానీ సూపర్ టాప్స్ అయితే ఉన్నాయండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెలే కాదు, ఎమ్ ఎల్ కూడా ఉన్నాయి. ఆల్ సైజెస్ మిక్సింగ్ చేసేసి ఒక మంచి వీడియో అయితే ప్లాన్ చేసేసామన్నమాట. అన్నీ కూడా ఒకటే price five forty nine rupees. ఎంత హెవీ వర్క్స్ అయినా, ఎంత హెవీ క్వాలిటీ అయినా, అంబ్రిల్లాస్ అయినా, స్ట్రైట్ కట్స్ అయినా, మిడ్డీస్ అయినా, ఎనీథింగ్ ఎనీ డ్రెస్ ఏదైనా ఒకటే price, only five forty nine rupees మాత్రమే. And sizes including also sizes అయినా కూడా అండి ఒకటే ప్రైస్ అయితే ఉంటుంది, ఐదు నలభై తొమ్మిది మాత్రమే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ కూడా మనకి. అన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ ప్యాటర్న్సే. ఎక్సెల్లో ఉన్నవి ఎక్సెల్లోనే ఉంటాయి, డబుల్ ఎక్సెల్లో ఉన్నవి డబుల్ ఎక్సెల్లోనే ఉంటాయండి. అలానే మీకు ఇంకొక న్యూస్ చెప్పాలన్నమాట. జస్ట్ టూ డేస్ బ్యాకే మనం ఏం చేసామంటే టూ డేస్ ఆఫర్ అని చెప్పేసి మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి మంచి కలెక్షన్ అయితే అందజేసాము.
ఆ వీడియోకి మాత్రం మస్తు మస్తు బాగా రెస్పాన్స్ వచ్చిందని చెప్పేసి ఇంకా మనకి అవే రేంజ్లో అవే ప్రైజెస్లో ఇంకా ఆ వీడియో ఇంకా టూ డేస్ అయితే పొడిగించడం జరిగిందండి. అది కూడా మిస్ అవ్వద్దు. అదే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాము. మీరు వాచ్ చేయాలనుకున్న వాళ్ళు ఆ వీడియో కూడా వాచ్ చేయండి. ఆ వీడియోతో పాటు ఈ వీడియోలో నచ్చిన డ్రెస్సులు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. అన్నీ కలిపి ఒకటేసారి పార్సల్ చేసేసుకోండి, చాలా బాగుంటాయి. డిటీడీసీ కొరియర్ కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి హ్యాపీగా మీరు చక్కగా పార్సల్ చేయించేసుకోవచ్చు అనమాట. ఆ వీడియో అయితే ఇంకా టూ డేస్ అయితే ప్రొలాంగ్ చేయడం జరిగిందండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. సమ్మర్ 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 ఆఫర్స్ అనమాట. టూ డేస్ కాస్త ఫోర్ డేస్ అయిపోయింది. నెక్స్ట్ ఎక్సెల్ అయిపోయింది, డబుల్ ఎక్సెల్ అయిపోయింది. ఇప్పుడు మనము ఎమ్ ఎల్లోకి వచ్చేసాము. ఇంకా ఎంఎల్ అంటారా, అస్సలు ఆగరు. మంచి టాప్స్ అండి అసలు. ఫైవ్ ఫార్టీ నైన్లో అయితే ఇంకా అసలు ఆగరు, అంత మంచి కలెక్షన్ అయితే ఉంది ఫైవ్ ఫార్టీ నైన్లో. అన్నీ కూడా మనకి డిఫరెంట్ అంబ్రిల్లా కుర్తీస్ అనమాట. అన్నీ కూడా Arifa branded, M L size. అంటే ఇంతవరకు ఈ డ్రెస్సు రిటైల్గా కూడా మేము చూడలేదు, మాకు ఇవ్వలేదు, ఎక్కడ కూడా కనిపించలేదు. అలాంటి డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఎమ్ ఎల్ సైజులో ఫైవ్ ఫార్టీ నైన్లో ఎవరు మిస్ చేసుకోకుండా ఒకటే ప్రైస్తో మంచిగా ఎం వాళ్ళు ఎం వాళ్ళు ఎల్ వాళ్ళు ఎల్ వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటాయి అన్నీ. అన్నీ కూడా మనకి rayon cotton, long umbrella, long kurtis, Arifa branded, thread వెనక థ్రెడ్ వర్క్, అలానే మనకి hands three by four hands అన్నీ కూడా ready to wear. Oh my god, ready to wear అనగానే హ్యాండ్స్ లేని డ్రెస్ వచ్చేసింది రా బాబోయ్. ఇది ఒక్కటే అండి, ఎల్లో కలర్ అయితే లేదనమాట. బట్ కానీ చాలా బాగుంది వర్క్ వచ్చేసరికి. అస్సలు చక్కగా హ్యాండ్స్ కుట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. Next pink colour heavy rayon కాటన్లో అయితే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్ హ్యాండ్స్, మొత్తం కూడా చాలా సింపుల్ డిజైన్. అంటే మనకి ఇప్పుడు ఈ సమ్మర్లో రిలేటివ్స్ ఇంటికి వెళ్తాము, ట్రిప్స్కి వెళ్తాము, అలానే మనకి రిలేటివ్స్ అంటే వెళ్ళిపోయి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చక్కగా డైలీ వేర్గా ఇలాంటి మంచి టాప్స్ వేసుకొని చక్కగా ఉంటే చాలా బాగుంటుందండి. డైలీ వేర్గా యూస్గా చాలా బాగుంటాయి. ఏదైనా మీకు పార్టీ వేర్గా ఈ డ్రెస్ అప్పటికి ఎత్తి పెట్టుకుందాం అనుకున్నా కూడా ఇప్పుడు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్ అనేది మళ్ళీ రాదు కాబట్టి. బా సూపర్ అండి. రేయాన్లో మనకి సీక్వెన్స్ వర్క్ ఇది బాగా డిమాండ్ పీస్, అసలు చాలా బాగా హల్చల్ చేసింది ఈ పీస్ మాత్రం. అసలు హైలైట్ డిజైన్, బాటిల్ గ్రీన్ చాలా బాగుంది. M L size five forty nine rupees. Elastic model, coat model, three by four hands, అలానే మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా అనమాట. ఇలా మనకి ఎలాస్టిక్ వస్తుంది. సో ఎంఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగుంది. టాప్ వచ్చేటప్పటికి మనకి బ్లాక్ మీద మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్, బార్డర్ అయితే చాలా హైలైట్గా ఉందండి. ఎంఎల్ సైజులో అయితే ఉంటుందన్నమాట. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్లోనే మీకు చూస్తున్నారో లేదో అన్నీ కూడా ఆరిఫా ఆరిఫా ఈ ప్రైస్కి, అది కూడా క్లియరెన్స్ సేల్లో రిటైల్లో నెవర్ బిఫోర్ అండి. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు అలాంటి ప్రైస్, అలాంటి కలెక్షన్ అనమాట. నెక్స్ట్ మరొకటి మనకి వైట్ కలర్ టాప్ చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అయితే మాత్రం. నెక్స్ట్ మరొక వైట్ కలర్లోనే మనకి చందేరి ఫ్యాబ్రిక్లోనే మనకి టాప్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ రేంజ్లోనేనండి, చాలా బాగుంటుంది. అండ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా వాచ్ చేసినందుకు చాలా చాలా thanks. అలానే సబ్స్క్రైబ్ చేసుకో ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వన్ ల్యాక్ అయితే రీచ్ అవుతున్నాము. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ మంచి మంచివి మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. జాయ్స్ ట్రెండ్స్ అనగానే మన ఛానల్ ఓపెన్ అయిపోతుంది, మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయన్నమాట. సో క్లియరెన్స్ సేల్ చాలా బాగుంది. ఆఫర్ అయితే మాత్రం ఇలాంటి ఆఫర్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Never before.